భారతీయ సంస్కృతి పట్ల, భారతీయ దేవతల పట్ల america లో కూడా ఆసక్తి పెరుగుతోంది. అలాగే ఆదరణ కూడా చాలా ఎక్కువగా పెరుగుతోంది అనడానికి అనేక సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. దాదాపుగా america సంయుక్త రాష్ట్రాల్లో వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాలు కావచ్చు, అలాగే మీనాక్షి దేవి ఆలయాలు కావచ్చు, వివిధ ఆలయాలని, అలాగే అక్కడ శ్రీచక్రార్చనలు ఏ విధంగా జరుగుతున్నాయో, హిందూ మతానికి సంబంధించి ఏ విధంగా యోగా కానీ ఇవన్నీ కూడా ప్రాక్టీస్ చేస్తున్నారో అన్నీ చూస్తున్నాం. అయితే ఇప్పుడు హనుమంతుడి విగ్రహం america లోనే అత్యంత పెద్దదైనటువంటి హనుమంతుడి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించి మరో రికార్డు నెలకొల్పారు. అయితే దీనికి సంబంధించి విషయాలు చూసుకుంటే కనుక దాదాపు 25 అడుగుల ఎత్తైన నల్లరాతి ఏకశిలా హనుమంతుడి విగ్రహాన్ని వరంగల్లో రూపొందించి అక్కడి నుంచి america లోని మీనాక్షి ఆలయంలో ప్రతిష్ఠించడం అనేది జరిగింది. దీనికి సంబంధించి దాదాపుగా 8 నెలలకు పైగా సమయం పట్టిందని america తరలించడానికి. ఇక్కడ ఉన్నటువంటి పరిమితులు కానీ అవి అన్నింటినీ దాటుకుని పర్మిషన్స్ తీసుకుని america లో ఉన్నటువంటి భక్తుల సహకారం, అలాగే అమెరికన్ ప్రభుత్వం సహకారం కూడా తీసుకుని అక్కడ ఈ ప్రతిష్ట జరగడం జరిగింది అని చెప్పి డెల్వర్లో ఉన్నటువంటి హిందూ ఆలయ సంఘం బోర్డు ట్రస్టీస్ సభ్యుడు, ఆపరేషన్ మేనేజర్ బాలరెడ్డి కామిరెడ్డి గారు తెలియజేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి విషయాలు చూస్తే కనుక 25 అడుగుల ఎత్తైన హనుమంతుడి ఏకశిల విగ్రహాన్ని అక్కడ స్థానిక మీనాక్షి ఆలయంలో ప్రతిష్ఠించడానికి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. తీసుకున్న తర్వాత దాదాపుగా ఏకశిలతోటే ఈ విగ్రహాన్ని చేయించాలి అన్నటువంటి పట్టుదలతో వరంగల్లో దీన్ని చేయించడం జరిగింది. దీనికి రవాణా ఖర్చులు కాకుండా దాదాపు ఒక్క విగ్రహం తయారీకే $1,00,000 పైగా ఖర్చు అయిందని చెప్పి కామిరెడ్డి గారు తెలిపారంటే భారతీయ కరెన్సీలో దాదాపుగా 72 లక్షల రూపాయలు దీనికి ఖర్చు చేయడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి ఆ రాతిని, ఏకశిలని గుర్తించడానికి america నుంచి మీనాక్షి ఆలయానికి చెందిన నలుగురు సభ్యుల బృందం భారతదేశానికి వచ్చి వరంగల్లో సెర్చ్ చేయడం జరిగింది. ముందుగా రాజస్థాన్ వెళ్ళి అక్కడి నుంచి సరైన రాతిని దొరకబట్టలేక చివరిగా ఇక్కడ వరంగల్ రావడం, వరంగల్లోనే మనకి అక్కడ స్థానిక స్థపతి సూచించిన మేరకు అక్కడ ఏకశిల దొరకడం, దాని నుంచి లాస్ట్ డిసెంబర్ నుంచి కూడా చెక్కడం మొదలు పెడితే జనవరి మొదట్లో డిసెంబర్ దాదాపు పూర్తవడం జరిగింది. అయితే 1000 స్తంభాల గుడి తరహా ఏదైతే ఉందో అక్కడి నుంచి ఈ నల్లరాతి బండని తీసుకొచ్చారు. అక్కడి నుంచి విగ్రహాన్ని చెక్కించడం జరిగింది అన్నటువంటి విషయాన్ని తెలుస్తున్నారు. అలాగే రామప్ప దేవాలయం కావచ్చు, 1000 స్తంభాల గుడి కావచ్చు, ఏకశిలా గోపురం కావచ్చు, వరంగల్లో ఉన్నటువంటి ప్రఖ్యాత ఆలయాలు కావచ్చు, పురాతన కట్టడాలు కావచ్చు, అన్నిట్లో కూడా ఈ నల్లరాతిని విరివిగా వాడేవాళ్ళు అన్నటువంటి విషయం చరిత్ర మనకి చెప్తుంది. అయితే విగ్రహాన్ని రూపొందించిన తర్వాత దీన్ని హైదరాబాద్ తీసుకెళ్లి పురావస్తు శాఖ అధికారులకు చూపించి ప్రభుత్వానికి తెలియజేసి, అలాగే కేంద్ర ప్రభుత్వ పరిమితులు వాళ్ళ దగ్గర నుంచి ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని కూడా అన్నింటినీ ఒబే చేసి అన్ని పర్మిషన్స్ పొందిన తర్వాత ఇక్కడి నుంచి డెలివరీ తీసుకెళ్ళడానికి అనుమతులు వచ్చాయి. అక్కడి నుంచి డెలివరీ తీసుకెళ్ళిన తర్వాత అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, మేయర్ కావచ్చు, సెనేటర్లు కావచ్చు, దీనికి సంబంధించి పూర్తి సహకారం అందించడం చాలా సంతోషదాయకం అని చెప్పి బాలిరెడ్డి కామిరెడ్డి గారు చెప్తున్నారు. అలాగే అక్కడ విగ్రహం చేరుకున్న తర్వాత కస్టమ్స్ క్లియరెన్స్ అన్ని అవ్వడం, అక్కడి నుంచి ఒక భారీ ట్రక్కులో దాదాపు 30 టన్నులు ఉన్నటువంటి విగ్రహాన్ని తీసుకెళ్లడానికి అక్కడ ప్రభుత్వం వారే నాలుగు పోలీస్ వెహికల్ని ఎస్కాట్గా ఇవ్వడం, అయితే ఎక్కడా కూడా ట్రాఫిక్ జామ్ అనేది జరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకుని అందరికీ సూచించి విగ్రహాన్ని భక్తి ప్రపత్తులతో అక్కడికి తరలించడం అనేది జరిగిందని అక్కడికి చెప్పడం జరిగింది. దాదాపుగా డెల్వర్లోని మెమోరియల్ బ్రిడ్జ్ నుంచి ఆలయం వరకు 25 కిలోమీటర్ల పొడవునా కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగిందని చెప్పి ఆయన తెలియజేశారు. అయితే ఈ మీనాక్షి ఆలయానికి సంబంధించి ఉన్నటువంటి విషయం చూసుకుంటే దాదాపు 1996 సంవత్సరంలో అమెరికన్ అయినటువంటి జో బిడెన్ ఈ ఆలయాన్ని అక్కడ ప్రారంభించడం అనేది జరిగింది భారతీయ భక్తుల కోరిక మేరకు. అలాగే ప్రస్తుతం జో బిడెన్ సంగతి తీసుకుంటే కనుక america అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రాట్ల తరపున ఆయన పోటీలో ఉండడం అనేది జరిగింది. అయితే మొన్న శనివారం నాడు ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించగా ఆదివారం కుంభాభిషేకం నిర్వహించారు. మతాలకు అతీతంగా అనేక మంది అమెరికన్లు కూడా ఈ వేడుకలో పాల్గొనడం జరిగిందని బాలిరెడ్డి కామిరెడ్డి గారు తెలియజేయడం జరిగింది. అలాగే జో బిడెన్ కూడా ఈ ఆలయానికి సంబంధించి విశేష సేవలు చేశారు. అలాగే విగ్రహ ప్రతిష్టకు సంబంధించి కూడా ఆయన ప్రస్తుతం ప్రచార కార్యక్రమాల్లో బిజీగా ఉండడం వల్ల అటెండ్ కాలేకపోయారని చెప్పి వారి శుభాకాంక్షలను కూడా ఆలయ కమిటీ వాళ్ళకి తెలియజేయడం జరిగిందని, భవిష్యత్తులో కూడా ఆలయానికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా తాను దగ్గరుండి చూసుకుంటానని భరోసా ఇచ్చినట్టుగా బాలిరెడ్డి కామిరెడ్డి గారు తెలియజేయడం జరిగింది. ఈ విధంగా వరంగల్ నుంచి విగ్రహం రూపొంది america లో ప్రతిష్ఠించబడడం, అక్కడ వారు మన సాంప్రదాయానికి ఎంతటి విలువ ఇస్తున్నారన్న విషయం మరోసారి తేటతెల్లం అవుతుంది.